ఉన్న
రెహమాన్ గారు, మనకు ఇంకో వార్త చూద్దామండి, టైం అవుతుంది. ఇక telangana రైతులను కాంగ్రెస్ సర్కార్ మోసం చేసినట్టు కూడా కేటీఆర్ తీవ్ర స్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేశారు. అధికారంలోకి వస్తే రైతు భరోసా పదిహేను వేలు ఇస్తామని చెప్పిన కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు పన్నెండు వేలకు కుదించడంపై చాలా రైతుల్లో కూడా ఆగ్రహం వెలివేస్తుందంటూ కూడా కేటీఆర్ చెప్పడం జరిగింది. అయితే బండి సంజయ్ అయితే కనుక ఇది స్థానిక సంస్థల స్టంట్ అని కూడా ఆయన చెప్పడం జరిగింది. కాంగ్రెస్ అయితే సంక్షేమ పథకాలను ఎవరు ఆపలేరని కాంగ్రెస్ అంటుంది. ఎలా చూడాలి ఈ మూడు పార్టీల వెర్షన్స్ని?
నిజానికి గతంలో ఇప్పుడు అంటే ఈ ఈ మనం ఈ ఒక్క telangana అంశమే కాదు కానీ మొత్తం దేశవ్యాప్తంగా రాజకీయ పార్టీలు ఎన్నికల హామీలు ఇచ్చేటప్పుడు వాస్తవ ఆర్థిక పరిస్థితులను కూడా పరిగణలోకి తీసుకోవాలా. అంటే దానికి అద్దు అదుపు లేకుండా హామీలు ఇస్తున్నటువంటి పరిస్థితుల్ని మనం చూస్తున్నాము. ఈ అంటే ప్రభుత్వ వాస్తవ ఖజానా ఇప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ గత ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీలు ఏదైతే పదిహేను వేలు ఉందో దానికి పర్మిట్ చేసేలాగా లేదు ఆర్థిక పరిస్థితి. దాన్ని కుదించుకొని పన్నెండు వేలకు చేశారు. పన్నెండు వేల తర్వాత ఇంకో నాలుగు సంవత్సరాలు వీళ్ళకి సమయం ఉంది కాబట్టి ఎన్నికల హామీలను అమలు చేయాల్సినటువంటి బాధ్యత కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మీద ఉంటది కాబట్టి దాన్ని దశల వారీగా పెంచి పదిహేను వేలకు చేస్తామని చెప్పి అంటున్నారు. ఆ దిశగా ప్రయాణం చేస్తే మంచిది. ఎందుకంటే ప్రజలు ఓట్లేసినప్పుడు ఎన్నికల మేనిఫెస్టోను చూసి వాళ్ళు ఇచ్చిన హామీల మేరకే ప్రజలు ఓట్లేస్తారు కాబట్టి ప్రభుత్వాలు ఏమున్నా కూడా వాటిని అమలు చేయాల్సినటువంటి అవసరం ఉంది. ముందుగా అయితే రైతు గతంలో రైతు బంధు పేరుతో ఉన్నటువంటి ఇప్పుడు వీళ్ళు రైతు భరోసాగా మార్చినటువంటి దీన్ని ఇప్పుడు నిలిపివేశారు. దీన్ని ఇస్తామని చెప్పడం మంచి పరిణామం. ముందైతే పన్నెండు వేలతో మొదలు పెట్టినా ఇది క్రమంగా నాలుగేళ్లలో పదిహేను వేలకు అంటే ఎన్నికల హామీ కాబట్టి ప్రజల దగ్గర హామీలు చెప్పి ఓట్లు తీసుకున్నారు కాబట్టి ఖచ్చితంగా దాన్ని భవిష్యత్తులో పదిహేను వేలకు మార్చి ఎన్నికలకు వెళ్తారని నేను అనుకుంటున్నా. ఆ ఒకసారి మొదలైన తర్వాత మళ్ళీ ఆగడం అంటూ ఏమి ఉండదండి. బీజేపీ చెప్తున్నట్టుగా ఆర్థిక పరిస్థితిని చక్కదిద్దుకొని అధిగమించాల్సినటువంటి అవసరం రేవంత్ రెడ్డి సర్కారు మీద ఉంది. అనేక ఆర్థిక సవాళ్లు ఉన్నాయి. ఆ గతంలో కాళేశ్వరం నుంచి వచ్చిన అప్పులు కానివ్వండి, వాటికి సంబంధించిన వడ్డీలు కట్టడానికి రాష్ట్ర ప్రభుత్వ ఖజానా సరిపోతుంది.
కానీ రెహమాన్ గారు, ప్రతిపక్షాలు ఏమంటున్నాయంటే ఏదో తూతూ మంత్రంగా ఈ సంక్షేమ పథకాలని చేస్తున్నారు కానీ పూర్తి స్థాయిలో చేయట్లేదు.
డెఫినెట్ గా అధిగమించ
రుణమాఫీ కూడా అలాగే ఇన్ని వేల కోట్లు అని చెప్పి చాలా తక్కువగా రుణమాఫీ చేశారు, చాలామందికి రుణమాఫీ కాలేదు. రైతు బంధు పేరుతో తీసుకొచ్చిన రైతు భరోసా కూడా అలాగే చేసే అవకాశాలు ఉన్నాయంటూ కూడా ప్రతిపక్షాలు అంటున్నాయి.
అంటే రుణమాఫీ రెండు లక్షల పైగా ఉన్నవి కాలేదండి. రెండు లక్షల లోపుగా ఉన్నవి ఉన్న చోట్ల మాత్రం ఎక్కడ కంప్లైంట్స్ వస్తున్నట్టుగా మనం చూడడం లేదు. కాకపోతే రైతుని రుణ విమోచన చేయాలి, రుణ విముక్తి చేయాలనేటువంటి నిర్ణయం ఎన్నికల ముందు అన్ని పార్టీలు తీసుకున్నవే. గతంలో అది పూర్తిగా అమలు కాలేదు, అది వడ్డీల వరకే పరిమితమైంది. రుణ అంటే దీ దీనికంటే సమగ్ర వ్యవసాయ విధానాన్ని ఒకటి తీసుకొచ్చి రైతును వ్యవసాయంలో స్ట్రెంథన్ చేస్తే బాగుంటది. వాళ్ళ పేరుతో కొంత అప్పులు వాళ్ళు రైతులు కూడా చాలా చోట్లలో ఎన్నికలు సమీపించే కొద్దీ కొంత అప్పును చూపెట్టడం, దాన్ని మాఫీ చేసుకోలాగా చేయడం లాంటివి ఇవి అవుతున్నాయి. ఇట్లా కాకుండా రైతులకు గిట్టుబాటు ధర, రైతులను ఆ రుణభారం నుంచి పూర్తిగా బయటకు తీసుకో తీసుకురావాలంటే రైతులకు ముందు అసలు రుణాలు ఎందుకు అవుతున్నాయి, రైతు ఎందుకు మైనస్ లోకి వెళ్ళిపోతున్నాడు, రైతులకు ఎందుకు అప్పులు అవుతున్నాయి అనేటువంటి అంశాల మీద, అంటే వ్యవసాయాన్ని లాభసాటిగా మార్చేటువంటి అంశాల మీద ప్రభుత్వాలు దృష్టి మళ్లిస్తే మంచిది.
Right
రుణమాఫీ కూడా చాలా వరకు అయినట్టే. ఇప్పుడు రైతు భరోసా విషయంలో వచ్చేసి వ్యవసాయ యోగ్యం కానటువంటి భూములకు, అంటే కొండలు, గుట్టలు, ఆ రాళ్ళు రప్పలు ఉన్నటువంటి వీటికి మేము మినహాయిస్తామంటున్నారు. అలాగే దీన్ని ఎక్కడో చోట నియంత్రిస్తారా అని అనుకున్నాం కొన్ని ఎకరాలకు, అట్లాంటిది ఏం జరగలేదు.
right
కానీ కొంత మార్పు జరగాల్సిన అవసరం అయితే ఉండే. అంటే ఆల్రెడీ రియల్ ఎస్టేట్ గా మారిన వెంచర్లకు మిగతా వాటికి వెళ్లకుండా ఉంటేనే మంచిది. గతంలో చూసాము మంత్రులకు మిగతా వాళ్లకు లక్షల్లో వచ్చాయి. నిజానికి రైతు భరోసా అనేది ఆ దానికి ఒక స్లాట్ విధిస్తే మంచిది. అట్లాంటి ఏమీ విధించలేదండి.
right sir right right thank you Rehman గారు, మీ విశ్లేషణ అందించినందుకు thank you very much అండి.